అందరికీ నమస్కారం. హిందువులు మెజారిటీగా ఉన్నటువంటి ఈ దేశంలో వారి పరిస్థితి ఎంత దుర్భరంగా ఉందో తెలిపేటటువంటి ఘటనలు వరుసగా చోటు చేసుకుంటున్నాయని చెప్పేసి కొంత సమాచారం మన దగ్గర ఉంది. అదేంటో చూద్దాం. రెండు రోజుల వ్యవధిలో రెండు ప్రముఖ క్షేత్రాల్లో భక్తులు తీవ్ర ఆందోళనకు, అంతకు మించిన ఆవేదనకు గురయ్యారు. తమిళనాడు శ్రీరంగంలోని శ్రీరంగనాథ స్వామి ఆలయంలో, అలాగే కేరళలోని శబరిమల ఆలయంలో భక్తులకు కనీసం దర్శనము కూడా దక్కని పరిస్థితి నెలకొంది. ఈ సమయంలో భక్తుల వేదన అరణ్యరోదనే అయింది. సెక్యులర్ ప్రభుత్వాలు ఏలుతున్నటువంటి రాష్ట్రాల్లో హిందూ భక్తుల మీద దాడులే కాదు, పవిత్ర క్షేత్రాలపై తీవ్ర నిర్లక్ష్యము కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. గడిచిన మంగళవారం అంటే డిసెంబర్ పన్నెండున తమిళనాడులోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ రంగనాథ స్వామి ఆలయం భక్తుల రక్తంతో అపవిత్రమైంది. ఆంధ్ర కర్ణాటకకు చెందినటువంటి అయ్యప్ప భక్తులు శబరిమలకు వెళ్లి మాల విరమణ చేశాక తిరుగు ప్రయాణంలో శ్రీరంగానికి చేరుకున్నారు. స్వామివారి దర్శనము కోసం పెద్ద సంఖ్యలో భక్తులు ఒకే సమయంలో రావడంతో క్యూ లైన్లు కిక్కిరిసిపోయాయి. దీంతో దర్శనానికి ఎక్కువ సమయం పట్టేలా ఉండటంతో ఆంధ్రకు చెందినటువంటి భక్తులు గోవిందనామాలు స్మరించడం ప్రారంభించారు. కానీ ఈ స్మరణ కీర్తనలు నచ్చని అక్కడి సిబ్బంది వారిపై ఏకంగా దాడికి దిగారు. ఈ క్రమంలో ఆలయ గర్భగుడి ఆవరణలోనే ఓ ఆంధ్ర భక్తుడికి తీవ్ర గాయాలయ్యాయి. ఆయన ముఖం నుంచి రక్తం చిందింది. పవిత్ర క్షేత్రంలో రక్తపు మరకలు హిందువులు, హిందూ ఆలయాలపై అక్కడి ప్రభుత్వ నిర్లక్ష్యానికి మచ్చుతునకలుగా మారాయి. ఇటు ఆలయ సిబ్బంది దాడులపై అయ్యప్ప భక్తులు ఆందోళన చేపట్టారు. మరోవైపు విషయం తెలుసుకున్న పోలీసులు ఆలయంలోకి చేరుకొని ఆందోళన చేస్తున్న సిబ్బందిని బలవంతంగా తరలించే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంలో పోలీసులకు వ్యతిరేకంగా ఆలయం గర్భగుడి ఎదురుగా నినాదాలు చేశారు. వీటికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. వాస్తవానికి తమిళనాడు దేవాదాయ ధర్మాదాయ శాఖ హెచ్ఆర్ అండ్ సిఈ ఈ సిబ్బందే ఈ దాడులకు పాల్పడ్డారు. ఈ సిబ్బందిని దేవాదాయ శాఖ నియమిస్తోంది. ప్రభుత్వ జోక్యంతోనే అక్కడి నియామకాలు జరుగుతాయి. దీంతో ఆయా ఉద్యోగాల్లో హిందూ ధర్మంపై విశ్వాసము లేని వారే అధికంగా ఉంటూ వస్తున్నారు. దీంతో హిందూ భక్తుల పరిస్థితి ఇలా అఘోరించింది. ఇక శబరిమల ఆలయంలో గడిచిన బుధవారం అంటే డిసెంబర్ పదమూడున లక్షలాదిగా భక్తులు సన్నిధానం చేరుకున్నారు. అయ్యప్ప దర్శనం కోసం పదునెట్టాంబడి దగ్గర ఇసుకేస్తే రాలనంతగా భక్తకోటి తరలి వచ్చింది. ఎక్కడ చూసినా ఇరుముడులు కట్టుకుని దర్శనం కోసం పోటీ పడుతున్న భక్తులే కనిపిస్తారు. దీంతో దర్శనం కోసం పెద్ద పోరాటమే చేయాల్సి వచ్చింది. గంటల తరబడి క్యూ లైన్లలోనే నిరీక్షించారు. అయితే ఆలయం దగ్గర ప్రభుత్వం ఎలాంటి సౌకర్యాలు కల్పించలేదు. క్రౌడ్ మేనేజ్మెంట్ చర్యలేవీ కనిపించలేదు. దీంతో పెద్ద సంఖ్యలో భక్తులు దర్శనం చేసుకోకముందే వెనుదిరిగినటువంటి పరిస్థితి నెలకొంది. మండల దీక్షలు ముగింపు సమయంలో పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తారని తెలిసినా ఎలాంటి ఏర్పాట్లు చేయకపోవడంతో భక్తులు తీవ్ర నిరాశను వ్యక్తం చేశారు. దర్శనం లేకుండానే వెళ్లిపోతున్నట్లుగా పలువురు కన్నీటి పర్యంతమయ్యారు. ఇటు దర్శనం కోసం నిలబడ్డ పదకొండేళ్ల బాలిక ఒక్కసారిగా కుప్పకూలిపోయి ప్రాణాలే కోల్పోయింది. ఇక్కడ ఇక్కడ కూడా పలువురు భక్తులు కేరళ సీఎం పినరయి విజయన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అలాగే ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు అలాగే కేరళ పోలీసులపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కొందరైతే ఏకంగా బారికేడ్లను దూకి పవిత్ర మెట్ల మార్గం దగ్గరకు వెళ్లేందుకు ప్రయత్నించారు. దీంతో పరిస్థితి అంతా గందరగోళంగా మారింది. అయితే కేరళలోని సీఎంతో పాటు అధికార పార్టీ ఎమ్మెల్యేలంతా రాష్ట్ర వ్యాప్త బస్సు యాత్ర చేపట్టారు. వీరి కోసమే పెద్ద సంఖ్యలో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేయడంతో శబరిమల దగ్గర అనుభవజ్ఞులైన సిబ్బంది లేకపోవడం, కొత్త వారితో క్రౌడ్ మేనేజ్మెంట్ చర్యలు చేపట్టడంతో ఈ పరిస్థితి తలెత్తింది. తాగునీరు, టాయిలెట్లు వంటి కనీస వసతులు కూడా లేకపోవడంతో భక్తులంతా తీవ్ర ఆగ్రహావేశాలతో వెనుదిరిగారు. ఈ సందర్భంగా సోషల్ మీడియాలో రకరకాల వాదనలు వినిపిస్తూ తమ నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కేరళలో రెండో మెజారిటీ వర్గమైన ముస్లింలకు హజ్ యాత్రను చాలా పకడ్బందీగా సకల ఏర్పాట్లు చేసి పంపిస్తున్నారు. కానీ లక్షలాదిగా తరలివచ్చే అయ్యప్ప భక్తులను అస్సలు పట్టించుకోవడం లేదు అంటూ ఆరోపిస్తూ ఉన్నారు. సెక్యులర్ రాష్ట్రాలుగా పేరుగాంచిన కేరళ, తమిళనాడుల్లో హిందువులు రెండో తరగతి ప్రజలుగా బతుకుతున్నారన్న దానికి ఇవే ఉదాహరణలు అంటూ చెబుతూ ఉన్నారు. తమిళనాడులో తమిళనాడు ఆలయాల్లో ఏకంగా అర్చకులను ప్రభుత్వమే రిక్రూట్ చేస్తోంది. కొందరు మహిళలను కూడా అర్చక వృత్తిలోకి తీసుకురావడాన్ని గమనిస్తే ఆలయాలపై ప్రభుత్వం గుత్తాధిపత్యం స్పష్టంగా కనిపిస్తోంది. పేరుకు లౌకికవాద ప్రభుత్వాలు కానీ వారి చర్యలన్నీ కూడా హిందూ వ్యతిరేకమని ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. ఇకనైనా ఆలయాలు ప్రభుత్వం ఆధిపత్యం నుంచి స్వాతంత్ర్యం తీసుకురావాలని, హిందూ ధర్మాన్ని కాపాడాలని హైందవ సంఘాలు, ప్రతినిధులు డిమాండ్ చేస్తున్నారు. ఈ వివరణపై మీ యొక్క ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.